సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి మధురై కాటన్ పట్టు అండి. ఇది 1 మంత్ బ్యాక్ కూడా మనం పెట్టాము ఈ వీడియో. మొత్తం శారీ అంతా చిన్న చిన్న పూలతో ఉంటుంది. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయి నో స్టాక్ కూడా పెట్టేశాము అప్పుడు. మళ్ళీ షోరూంలో నాకు కనిపిస్తే ఇది చాలామంది అడిగి ఉన్నారు, ఎందుకంటే రేటు చాలా రీజనబుల్ రేట్. ఇది బయట వచ్చేసరికి 2150, 2250 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుందండి. ఓన్లీ 1349. అసలు ఈ రేట్కి ఆ రేట్కి మీరు కంపేర్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఎంత మార్జిన్లో బయట చేస్తున్నారు అనేది. ఇది మనకి ప్యూర్ మెటీరియల్లో వస్తుంది, మధురై కాటన్ పట్టులో చెప్తున్నాను. మొత్తం ఆల్ ఓవర్ మీనా వర్క్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. కాకపోతే ఏంటి అంటే ఒకటే కలర్ ఉంది కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ ఉందనుకోండి, ఈ గ్రీన్ కలర్లో మీనా వర్క్ ఉంది చూసారా, గ్రీన్ అండ్ ఆరెంజ్, అక్కడ కనకాంబరం కలర్, ఆ మీనా వర్క్లో కలర్స్ వేరియేషన్ ఉంటాయి. మళ్ళీ బేస్ కలర్ డిజైన్ అంతా సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. అది కూడా నేను మీకు వేరియేషన్ క్లియర్గా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ చదవండి, చూడండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓకే, వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మేము మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, గ్రూప్లో కూడా మేము పెడతాము. మీరు చూసుకుని, మీరు శారీ లుక్ చూసుకుని ఎలా ఉంది జూమ్ చేసి డిజైన్ అండ్ కలర్స్ చూసుకున్న తర్వాత ఆర్డర్ చేసుకోండి. ప్రాసెస్ కూడా సిస్టర్స్, ఏదైతే శారీ మేము చూపిస్తామో ప్రతి చీరకి కూడా నంబర్స్ పెడతాం. మొత్తం 13 నంబర్స్ వస్తాయి. ఇవి 1-2 సెట్స్ కన్నా ఎక్కువైతే లేవు, 13 నంబర్స్ వస్తాయి. మీకు ఏ నెంబర్ కావాలో ఆ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న వాట్సాప్ నెంబర్స్లో ఒక్క నెంబర్కి మాత్రమే పంపించండి. పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్కి నుంచి చూపిస్తాను. ఇప్పుడు శారీ నెంబర్ 2 నుంచి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. జస్ట్ మీకు లుక్ ఎలా ఉంటుందో చూపించడం కోసం నేను ఇలా వేసి కూడా చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం మనకి ఇది గ్రేప్ కలర్ వస్తుంది అనమాట, వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. దీని మీద మీనా వర్క్ ఉంటుంది. ఆ మీనా వర్క్ కూడా పూల కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంటుంది, వేరే దాంట్లో కూడా సేమ్ బేస్లో వస్తుంది అనమాట. జస్ట్ ఈ కలర్స్ మాత్రమే తేడా ఉంటాయి. మ్యాట్ మీద చూపిస్తాను మీకు, ఒకసారి దగ్గరగా చూసుకోండి డిజైన్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే, ఈ స్టైల్లో ఇచ్చారు. కలర్ బాగుంటుంది అండ్ మనం ఇది ఫంక్షన్స్కి కూడా కట్టుకునే విధంగా అంత గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. రెండు వైపులా కూడా జరీతో ఈక్వల్ బోర్డరే ఇచ్చారు. పెద్ద వేరియేషన్ అంటే పైన బోర్డర్ స్మాల్ సైజ్, సెకండ్ వైపు బోర్డర్ బిగ్ సైజ్ అలా ఇవ్వకుండా ఒకటే టైప్లో ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే 1, 2, 3 సెట్స్ కన్నా ఎక్కువ లేవు ఇవి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళులో ఎలాంటి మీనా వర్క్ కూడా ఇవ్వలేదు. ఇది నేను ఫస్ట్ సారీ చూపిస్తున్నాను, అంటే నేను కట్టుకున్న సారీ తర్వాత చూపిస్తాను కాబట్టి మీకు డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది మన ఫస్ట్ సారీ అన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్, గ్రేప్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్, వన్ సైడ్ బోర్డర్ ఇచ్చారు. అలాగే కట్టంచ్లో కూడా ప్లెయిన్ వస్తుంది సిస్టర్స్, కానీ మరీ ప్లెయిన్ తెలియకుండా మనకి ఇట్లా జరీ లైన్స్తో ఇచ్చారనమాట. ఇది మనకి కట్టంచ్ వస్తుంది. ఫాస్ట్గా ఆర్డర్ ఇలాంటి శారీస్ మనకి కొంచెం పార్టీవేర్ కలెక్షన్స్ చాలా తెప్పించాము, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు అండి. ఇది మనకి పికాక్ బ్లూ కలర్లో వచ్చింది. పికాక్ బ్లూ కలర్లో ఇంకొకటి కూడా చూపిస్తాను, ఎందుకంటే పూలలో తేడా ఉంది కాబట్టి ప్రతి ఒక్క కలర్ వేరియేషన్కి మేము నంబర్ అయితే ఇచ్చేస్తున్నాము. ఒకసారి ఇది కూడా మ్యాట్ మీద పెడతాను, ఒకసారి చూడండి ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఐడియా వస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుంది సిస్టర్స్. పీకాక్ బ్లూ కలర్లో ఆరెంజ్, కనకాంబరం అండ్ గ్రీన్ కలర్తో ఇచ్చారు. మీకు జస్ట్ కలర్ చెప్పేసి ఇలా చూపిస్తే అర్థమైపోతుంది. మళ్ళీ నేను బ్లౌజ్ అండ్ పళ్ళు చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సెకండ్ నెంబర్ శారీ ఏదైతే ఉందో అది చూసారు కదా, అక్కడే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. శారీ నెంబర్ 4 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. నావీ బ్లూ కలర్లో మనం చూస్తున్నాము. దాని మీద కలర్స్ అన్నీ కూడా మంచిగా ఇచ్చారు. దీంట్లో ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ అండ్ గ్రీన్ కలర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇది మ్యాట్ మీద చూపిస్తాను. పళ్ళు మాత్రం మనకి జరీతో వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ విత్ బోర్డర్. ఓకే, ఇదిగోండి ఈ టైప్లో ఉంటుంది శారీ మొత్తం. నంబర్ వచ్చేసి 4. శారీ నెంబర్ 5. నేను కట్టుకున్న చీర కూడా ఇదే కలర్ అండి, కాకపోతే మీనా వర్క్లో కలర్ వేరియేషన్ అనమాట. అందుకని మేము దీన్ని సపరేట్గానే చూపిస్తున్నాము. శారీ నెంబర్ 5 మీనా వర్క్ అనేది చిన్నదే కాబట్టి పెద్ద వేరియేషన్ లేదు కాబట్టి, ఒకవేళ గ్రీన్ కలర్లో నేను కట్టుకున్న నెంబర్ 1 లేదు అనుకోండి, మీరు 5 నెంబర్ తీసేసుకోవచ్చు. ఒకవేళ 5 నెంబర్ లేదు అనుకోండి, 1 నెంబర్ ఉంది అంటే 1 నెంబర్ తీసేసుకోవచ్చు, మీకు కలర్ నచ్చిన దాన్ని బట్టి. కానీ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, విత్ జరీ బోర్డర్లో ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీద బ్లౌజ్ అండి. ఓకే, ఇదిగోండి ఇది మనకి పళ్ళు ఎంత మంచిగా కనిపెడుతుందో చూడండి. ఒకసారి నన్ను కూడా చూపించమా. నేను కట్టుకున్న శారీ ఈ కలర్ సేమ్ కలర్, జస్ట్ ఆ మీనా వర్క్ ఏదైతే ఉందో ఆ మీనా వర్క్లో మాత్రమే తేడా వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 5. ఇలా స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీసుకోండి. శారీ నెంబర్ 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది బ్రింజాల్ కలర్లో వచ్చిందండి. బ్రింజాల్ కలర్లో ఇంకొకటి కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇది మొత్తం శారీ అంతా కూడా లుక్ వచ్చేసరికి మీకు చూడండి చిన్న చిన్న పూలతో ఎంత గ్రాండ్గా కనపడుతుందో. పెద్ద పెద్ద ఫంక్షన్స్కి కూడా మనం కట్టుకునే విధంగా అంత గ్రాండ్గా అయితే ఉంది. శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ నెంబర్ 7 మంచి రాణి పింక్ కలర్. ఈ రాణి పింక్ కలర్ మీద కనకాంబరం colour, green colour and orange కలర్తో మనకి డిజైన్ అయితే ఇచ్చారు. శారీ లుక్ చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను శారీ ఇలా పెట్టి చూపిస్తాను, కలర్స్ చూసుకోండి. కట్టంచ్లో మాత్రం ప్లెయిన్ వచ్చేసి దాని మీద లైన్స్ అయితే వస్తాయి. ఇదిగోండి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఫుల్ శారీ అంతా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ టైం మాత్రం ఇది డ్రై వాష్ అయితే చేయించుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 7.
శారీ నెంబర్ 8, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్లో డార్క్ కలర్ అండి. పాలపిట్ట రంగు అంటారు కదా, ఆ కలర్ కూడా దీంట్లో మిక్స్ అయి ఉంటుంది. కొంచెం డ్యూయల్ షేడ్ లాగా అన్నమాట. రెండు కలర్స్ మిక్స్ చేస్తే ఎలా వస్తుంది, ఇది టోటల్గా లక్స్ గ్రీన్ కాదు, ఇది టోటల్గా పాలపిట్ట రంగు కాదు, అలా ఉంటుంది. శారీ మొత్తం చూడండి. అలాగే మీరు వీడియోస్ చూసేటప్పుడు ఐ ప్రొటెక్షన్ అని ఒకటి ఉంటుంది సిస్టర్, అది ఆఫ్ ఉందా లేదో చూసుకున్న తర్వాతనే శారీస్ వీడియోస్ చూడండి. ఐ ప్రొటెక్షన్ ఆన్ చేస్తే మన కళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడం కోసం కలర్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. మొబైల్లో ఆప్షన్ ఉంటుంది, అది ఆఫ్ చేసి పెట్టుకుంటే మీకు శారీస్కి సంబంధించి రియల్ కలర్ ఏది అనేది మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు మ్యాట్ మీద చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి ఇది 8 నెంబర్. కలర్ చూడండి, పాలపిట్ట colour and Lux green colour mix చేస్తే ఎలా ఉంటుందో ఆ కలర్లో వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా మీనా వర్క్ అయితే ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 8. శారీ నెంబర్ 9, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్లో, ఇంతకు ముందు కూడా నేను మీకు మెన్షన్ చేశాను బ్రింజాల్ కలర్లో ఇంకొకటి కూడా వస్తుంది అని చెప్పేసి. దీని మీద ఎల్లో, కనకాంబరం అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. పళ్ళు అంతా కూడా ఒకటే కలర్, జరీ కలర్ ఉంటుంది అనమాట, జరీతో డిజైన్ చేశారు. బ్లౌజ్ సేమ్ రన్నింగ్ బ్లౌజే కానీ వితౌట్ డిజైన్తో వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ విత్ బోర్డర్ అనమాట. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ వచ్చేసి 10 అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంకా 3 కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది మనకి టొమాటో పింక్ కలర్ అంటారు. Red and pink colour mixed colour వస్తుంది. మీనా వర్క్ వస్తుంది. డ్రై వాష్, మళ్ళీ చెప్తున్నాను, షాంపూ వాష్ అయినా చేసుకోవచ్చు, డ్రై వాష్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మ్యాట్ మీద చూపిస్తాను. ఇది టోటల్గా రెడ్ కలర్ లాగా కనిపించట్లేదు నాకు, అలానే పింక్ కలర్ లాగా కూడా కనిపించట్లేదు. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 10. శారీ నెంబర్ 11. శారీ కాస్ట్ వచ్చేసి 1349 అండి, 1349. ఇవి బయట 2000 ప్లస్సే చెప్తున్నారు కానీ 2000 బిలో అయితే ఎవరూ చెప్పట్లేదు. అలా చూసుకున్నా కూడా మనం ఒక 500-600 రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు ఈ శారీస్కి సంబంధించి. జస్ట్ ఇట్లా హ్యాంగర్కి పెట్టి దీంట్లో ఉన్న కలర్స్ అని చూపించేస్తారు. మార్జిన్ మనం ఎక్కువ వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. 100 రూపాయలు మార్జిన్ వేసుకుంటే తక్కువ ఉంటుంది, 150 రూపాయలు వేసుకుంటే ఒక రేట్ వస్తుంది, 500-600 వేసుకుంటే ఒక రేట్ వస్తుంది. కానీ ఇది మనకి లుక్ చూడడానికి మాత్రం కాస్ట్లీ లుక్కే, మంచి రిచ్ లుక్ ఉంటుంది చూసారా, ఆ టైప్లోనే ఉంటుంది. మార్జిన్ మనం వేసుకున్న దాన్ని బట్టి శారీ కాస్ట్ మారుతుంది కానీ శారీ క్లాత్ కానీ శారీ కలర్స్ కానీ మారవు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మనకి peacock blue colour combination sari అన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసిన తర్వాత శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇంకా 2 కలర్స్ అయితే ఉన్నాయి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది.
శారీ నెంబర్ 12, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి పాలపిట్ట కలర్ అని చెప్పాను కదండి ఇంతకుముందు, దాంట్లో ఫ్లవర్ ఆ మీనా వర్క్ ఏదైతే ఉందో అది మాత్రమే కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. శారీ లుక్ ఇలా ఉంటుంది. ఒక్కసారి మ్యాట్ మీద అయితే పెట్టి చూపిస్తాను. కలర్ చార్ట్ అనేసరికి లెంతీ ఉంటుందండి వీడియో, ఏమనుకోవద్దు, ఎందుకంటే అన్ని కలర్స్ని క్లియర్గా చూపించాలి కాబట్టి. ఓకేనా? శారీ నెంబర్ వచ్చేసి 12. చక్కగా చూడండి వీడియో ఎండింగ్ వరకు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. లాస్ట్ శారీ అండి, శారీ నెంబర్ 13. దీని తర్వాత నేను కట్టుకున్న చీర కూడా చూపిస్తాను మీకు. శారీ నెంబర్ అయితే 13 అండి. ఇది మనకి brinjal colour and grape colour mixed colour వస్తుంది అనమాట. మొత్తం మీనా వర్క్తో ఉంటుంది. ఒకసారి చూడండి, అలాగే డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ ఇది సిస్టర్స్. అలాగే మీరు వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము అసలు లిఫ్ట్ చేయట్లేదు. తర్వాత ఫేక్ ఫ్రాడ్ అని పెట్టినా కూడా యూజ్ లేదు. నేను పబ్లిక్లో ఇక్కడే చెప్పేస్తున్నాను, మేము కాల్స్ లిఫ్ట్ చెయ్యము, ఓన్లీ వాట్సాప్ చాట్. మాకు ప్యాక్ చేయడానికి మినిమం 2 డేస్ పడుతుంది సిస్టర్స్. ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది పంపించుకుంటా అందరివి కంటిన్యూ చేసుకుంటానే వస్తాము. కానీ 2 డేస్ లోపు గనక రాకపోతే అప్పుడు మీరు మెన్షన్ చేయండి, ఇంకా మాకు పార్సల్ ప్యాక్ ఫోటో పెట్టలేదు అని. పే చేయగానే ఈవినింగ్ కల్లా అడిగేస్తున్నారు. మేము పే చేసిన తర్వాత నుంచి ప్యాకింగ్ వాళ్ళు ఆర్డర్స్ ఏమంటారు ప్రింట్ తీసుకుని ప్యాకింగ్ స్టార్ట్ చేసేస్తారు. అయిన వాళ్ళవి అయినట్టు ఒక్కొక్కరికి గంట తర్వాత పెట్టేస్తాం, ఒకరికి 2 అవర్స్ తర్వాత పెట్టేస్తాం. నిన్నటివి కూడా పెండింగ్ ఉంటాయి కదా, కొంచెం లేట్ అయితే అవుతుంది. హడావిడి పెడితే మాత్రం ప్యాకింగ్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. మినిమం 2 డేస్ అయితే పడుతుంది. 2 డేస్ లోపే మీకు ప్యాక్ ఫోటో పెట్టేస్తాం. ప్యాక్ ఫోటో పైన మీకు కొరియర్ ట్రాకింగ్ నంబర్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న చీర మీకు చూపించాలి కదా, మరి ఇన్ని చీరలు చూపించాను, అసలు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు అర్థం అవ్వాలి అంటే 1 నెంబర్ శారీ చూద్దాం. శారీ నెంబర్ 1. మీరు ఈ చీర కావాలి అంటే ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. అంటే నేను కట్టుకున్న దాంట్లో చెప్తున్నాను. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. ఒకసారి శారీ మొత్తం చూడండి, డిజైన్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. ఈ శారీస్ మనం స్టెప్స్ పెట్టినా కూడా చాలా మంచిగా ఉంటాయండి. అసలు నిలబడే టైపు కాదు ఈ శారీస్. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. అట్ the same time మనకి కుచ్చిళ్ళు ఐరన్ చేస్తే ఎంత ప్లీట్స్ ఎంత నీట్గా అయితే వస్తాయో సేమ్ అలాగే వచ్చిందనమాట. చేయకుండా నార్మల్గా కట్టుకుంటేనే అలా వచ్చింది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ బోర్డర్లో వస్తుంది. స్నాప్స్ పెడతాము వాట్సాప్ గ్రూప్లో అయితే అన్ని స్నాప్స్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ స్టేటస్లో ఇన్ని పెట్టడానికి రావట్లేదు సిస్టర్. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఇంకా ఈజీగా ఉంటుంది. మీరు మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేయండి అని, వాళ్ళు చూసుకొని ఈవినింగ్కో నెక్స్ట్ డేకో చేసేస్తారు. Love you all. Like చేయడం మర్చిపోవద్దు. Thank you.